మాట్లాడు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మన జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం ఎమ్మెల్యే అలాగే రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ అన్నగారి పైన బురద జల్లే కార్యక్రమం రాయలసీమ రాజకీయం మొదలెట్టినారు కొంతమంది దుర్మార్గులు, నీచులు. పెనుగుండ కియా దగ్గర ఎప్పుడో ఐదారేండ్ల సంవత్సరాల క్రితం కొంతమంది వ్యక్తులు అక్కడ రెండు వందల యాభై ఎకరాల భూమి కొనడం జరిగింది. అందులో ఆదినారాయణ యాదవ్ గారు, అలాగే పల్లె రఘునాథ్ రెడ్డి గారు, ఇంకొందరు కలిసి అక్కడ భూమి కొనడం జరిగింది. ఎనిమిది నెలల క్రితం వచ్చినటువంటి సత్యకుమార్ అన్నగారికి ఆ భూమికి ఎటువంటి సంబంధం లేదు, ఏమి సంబంధం అని చెప్పేసి మీరు అందరూ ఒకసారి విమర్శలు చేసేవారు ఆత్మ విమర్శన ఒకసారి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, ధర్మవరం నియోజకవర్గానికి, సత్యసాయి జిల్లాకి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి మన సత్యకుమార్ అన్నగారు. వచ్చిన రెండు మూడు నెలల్లోనే అత్యంత ప్రజా ఆదరణ పొంది కుల మతాలకు అతీతంగా ముస్లింలు సైతం అత్యధికంగా ఓట్లు వేసి ఆయనకి ధర్మవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో, ఆయన మనస్తత్వం ఎలాంటిదో, ఆయన ఉన్నతమైన ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో ఆయన పక్కన ఉండే వాళ్ళకే కాదు, ఆయనతో సహచర సహచరులకే కాదు, ఆయనతో పాటు కలిసి పనిచేసే వాళ్ళకే కాదు, ఆయన పేరు వింటేనే చాలు ఆయన ఎంత మంచి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలుసు. అంతేకాదు, రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరూ సంక్షేమంతో సుఖంగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కాలికి బల్పాలు కట్టుకొని ప్రతి ఊరు, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం తిరిగి వైద్య విద్యా విధానాన్ని వైద్య విధానాన్ని ఏ విధంగా ప్రజలకు అందుతూ ఉంది అని చెప్పేసి స్పష్టంగా చూస్తున్నటువంటి వ్యక్తి, ఆ వైద్య విధానాన్ని ఒక గాడికి తెచ్చినటువంటి వ్యక్తి సత్యకుమార్ అన్నగారు. అలాంటి మంచి వ్యక్తికి, అలాంటి ఉన్నతమైన ఆలోచనలు కలిగిన వ్యక్తికి ఇలాంటి కొంతమంది నీచులు ఆయన పైన బురద జల్లడం చాలా బాధాకరం. మేము ఒకటే చెప్తున్నాము, ఇంకొకసారి నిరాధారమైనటువంటి ఆరోపణలు కానీ మా సత్యకుమార్ అన్న గారి పైన బురద జల్లే కార్యక్రమాలు కానీ చేస్తే మేము ఉపేక్షించే ప్రసక్తే లేదు అని చెప్పేసి నేను ముక్కు సూటిగా కరాఖండిగా దీన్ని ఖండిస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. తస్మత్ జాగ్రత్త. ఇంకొకసారి మా మంత్రి సత్యకుమార్ అన్న గారి పైన మా సత్యకుమార్ అన్న గారి పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తే నడి రోడ్డు పైన నిలబెట్టి మిమ్మల్ని కడిగే కార్యక్రమాలు మేం పెట్టుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం, ధన్యవాదాలు.